శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడుగురు మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంతంలో బుధవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి, పల్లె సింధూరారెడ్డికి టిడిపి మండల నాయకులు, కార్యకర్తలు అభినందనలు తెలిపారు. అనంతరం మాజీ జడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి, మామిడి మాకులపల్లి రాజారెడ్డి ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని, మండలంలో పండగ వాతావరణంగా మారిందన్నారు. రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని, రాక్షస పాలనలో ఎంతోమంది కార్యకర్తలు, నాయకులు ఇబ్బందులు ఎదుర్కొన్నారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలకు ప్రజలు సరైన బుద్ధి చెప్పారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక సువర్ణ అక్షరాలతో లిఖించబడే రోజు ఈ రోజు. ఎందుకంటే నరకాసుర రాక్షస పాలన పోయి రామరాజ్యం పాలన ఇప్పుడే ఈ క్షణంలోనే మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇప్పుడు ఈ క్షణంలో ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా ఈ కార్యక్రమానికి అమలుగురు ఈ కార్యక్రమం చేపట్టిన కార్యకర్తలకు, నాయకులకు, ఇక్కడికి విచ్చేసేటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఈ రోజు ఎంతో పవిత్రమైన దినం. ఎందుకంటే మనము ఐదు సంవత్సరాల నుంచి కలలు కంటున్నాం, ఎప్పుడు రామరాజ్యం వస్తుంది ఈ ఆంధ్రప్రదేశ్కు, ఎప్పుడు మనం సుఖంగా బతుకుతాము, ఈ కష్టాలు మనకు ఎప్పుడు పారద్రోలుతారు అనే ఆలోచనతో మనం బ్రతుకుతున్నాం. ఆ తరుణం ఆసన్నమైంది. నిన్న జరిగిన ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఈ కులము ఆ కులం అనే తేడా లేకుండా మనకు స్వర్ణయుగం కావాలని ఒక దీక్ష పట్టుదలతో ప్రతి ఒక్కరూ కక్షతో విద్యార్థులు, ఉద్యోగస్తులైతే దేశ విదేశాల నుంచి కూడా వచ్చి ఓట్లేసినారంటే గత ఐదు సంవత్సరాల్లో ఎంత బాధ.